Praise the Lord. ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. పాట సంఖ్య 67. స్తుతించుడి యెహోవా దేవుని సూర్య చంద్రులరా, పవిత్ర దూతగణ సేనాధిపతికి ఉన్నత స్థలములలో యెహోవాను స్తుతించుడి. స్తుతించుడి యెహోవా దేవుని సూర్య చంద్రులరా, పవిత్ర దూతగణ సేనాధిపతికి ఉన్నత స్థలములలో యెహోవాను స్తుతించుడి. కాంతిగల నక్షత్రములారా, పరమాకాశమా, ఆకాశ జలమా, ఆవిరి హిమమా, అగ్ని తుఫాను, ఆకాశ జలమా, ఆవిరి హిమమా, అగ్ని తుఫాను, మహాసముద్ర పర్వత వృక్ష మృగములు పశువులరా, మహాసముద్ర పర్వత వృక్ష మృగములు పశువులరా, ప్రశంసించుడి ఫలవృక్షములు పరమా తండ్రిని యెహోవాను స్తుతించుడి. స్తుతించుడి యెహోవా దేవుని సూర్య చంద్రులరా, పవిత్ర దూతగణ సేనాధిపతికి ఉన్నత స్థలములలో యెహోవాను స్తుతించుడి.
బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయము 8వ వచనము. ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయము 8వ వచనము. ఇదిగో ఆ దేశమునకు మీకు అప్పగించి తిని, మీరు వెళ్ళి యెహోవా మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకును వారి తరువాత వారి సంతానమును ఇచ్చేదనని నేను ప్రమాణము చేసిన దేశమును స్వాధీనపరచుకొనుడి. మరొకసారి చదువుకుందాం. ఇదిగో ఆ దేశమును మీకు అప్పగించి తిని, మీరు వెళ్ళి యెహోవా మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకును వారి తర్వాత వారి సంతానమునకును ఇచ్చేదనని నేను ప్రమాణం చేసిన దేశమును మీరు స్వాధీనపరచుకొనుడి. ఇక్కడ ద్వితీయోపదేశ కాండము 1:8లో ఇక్కడ ఏం రాయబడిందంటే, నేను ప్రమాణము చేసిన ఆ దేశమునకు మీరు వెళ్ళవలెను. 1. 2, నేను మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడైన యెహోవాను అని ఇక్కడ దేవుడు సెలవిస్తూ వస్తున్నాడు. నేను ఎవరికైతే చెప్పానో అబ్రహాముకి, ఇస్సాకుకి, యాకోబుకి నేను చెప్పాను ఏంటి, పాలు తేనెలు ప్రవహించు దేశము నేను మీకు అనుగ్రహిస్తాను అనేసి దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. అయితే ఇక్కడ మీరు నేను ఇక్కడ గ్రహించవలసింది ఏంటంటే, మనకి పాలు తేనెలు ప్రవహించే దేశం ఏదంటే పరలోకం. పర సంబంధంగా ఇక్కడ ఆలోచిస్తే పరలోకము. ఈ దేశానికి దేవుడు మనల్ని వారసులుగా చేయడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఇక్కడ మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వీళ్ళు దేవుని యొక్క రాజ్యాన్ని ఇక్కడ భూలోకంలోనే కాదు, దేవుని యొక్క రాజ్యాన్ని కూడా స్వతంత్రించుకున్నారు. నీవు నేను కూడా ఆయన చెప్పిన విధముగా మనము నడుచుకొని ఆయన ఆజ్ఞలను అనుసరించి దేవుని మార్గంలో మనము అనుసరించినట్లయితే, దేవునికి ఇష్టలుగా ఉన్నట్లయితే, దేవుని ఆనందపరిచిన వారంగా ఉన్నట్లయితే మనము ఆ పరలోక రాజ్యాన్ని స్వాతంత్రించుకుంటాము. పరలోక రాజ్యానికి వెళ్ళవలసిన మార్గం ఏమంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి యొద్దకు పోలేడని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తూ వచ్చినారు. కాబట్టి మనం ఎప్పుడైతే మన పాపంను క్షమించబడి, ప్రభువా నేను పాపిని, నా పాపం క్షమించండి, నీ రక్తంతో కడగండి, నా శుద్ధీకరించండి, నీ బిడ్డగా చేసుకొనండి అనేసి ఆయన యొక్క రక్తం చేత కడగబడి ఆయన బిడ్డగా ఏర్పరచబడి ఆయన చెప్పిన విధంగా మనం నడుచుకొని మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తీసం తీసుకొని దేవుని యందు నిలకడగా ఉండి ప్రార్థన చేయటంలోను బైబిల్ చదువుటలోను వల్ల దేవుని యొక్క విరుచుటలోను, దేవుని యొక్క సహవాసంలోను, వీటిలో నిలకడగా ఉండి ఆయన చెప్పినది అంతటిను మనం ఈ భూలోకంలో నెరవేర్చి ప్రభు దినం వరకు మనం వేచి ఉండి దేవుడు వచ్చినప్పుడు మనము ఎత్తబడినప్పుడు మనం కూడా ఆ యొక్క దేశంను మనము స్వతంత్రించుకుంటాం. ఏ దేశం అది? పరలోక దేశము, పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యంలో ఎప్పుడు ఆనందం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సుఖం ఉంటుంది, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. కాబట్టి ఇక్కడ దేవుడు ఇక్కడైతే మనకి భూలోక సంబంధంగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఏర్పరచుకున్నప్పుడు వాళ్ళకి కనాను దేశం ఇస్తానని ఇక్కడ సెలవిస్తూ వచ్చినాడు. అయితే మీరు నేను మనం ఆత్మీయంగా ఈ యొక్క వచనాన్ని తీసుకొని మనం